మందు సిగరెట్లు తాకండి, పోతారు. లోకలైనా నాన్ లోకలైనా.
స్వామి గారి దగ్గరికి హైదరాబాద్ వచ్చినప్పుడు venu swamy గారికి పరిచయం అయ్యారు. ఆయన పేరు పరాంకుశం వేణు అండి. ఎందుకంటే
అంటే అప్పుడే మీకు
ఎవరు ఇవ్వలేదు, నేనే పెట్టుకున్నా స్క్రీన్ నేమ్
వేణు అండి. ఎందుకంటే ఆయన ఫ్లైట్ టికెట్లు నేనే పెట్టాను. ఆయన ఫ్లైట్ టికెట్లు నేనే పెట్టాను.
ఆయన స్వామి అనేది స్వయం ప్రకటిత స్వామి, గౌరవం పెరిగిపోతున్న స్వామి వారిని కాషాయం కట్టుకోవడం
అంతే.
నాకు తెలియక అడుగుతా సార్, ఇంత పెద్ద స్కెచ్ చేసి డ్రామా అంతా నడిపిస్తుందా హాంకాంగ్ చాణక్య అని మీకు తెలియదా సార్?
తెలుసు, తెలియదు.
ఊరు వాళ్ళకన్నీ తెలుసు, లేకపోతే హైదరాబాద్ లో ఉన్న శిష్యులు.
వేణు 2014లో జగన్ గెలుస్తారని చెప్పాడు.
అవునండి, గెలవలేదు.
గెలవలేదు.
ఈ నాడికిద్దామా ఎట్టిరికిద్దామా నేను చూస్తా ఉంటే ఇడికిడే లట్టకిరుక్కున్నాడే, దొరికేవరా నా బట్ట.
విషయం చావులు పరిష్కారం కాదండి. మీరు ఎంతమందినో చంపేసి ఉండొచ్చు, అది వేరే విషయం.
ఏంటమ్మా రాష్ట్రం మొత్తాన్ని నేను ఒక్కడే నాశనం చేస్తున్నట్టు ఇంత కలరింగ్ ఇస్తున్నావు.
ఎంతమంది జీవితాలతో ఆడుకుని ఉండొచ్చు, అది వేరే విషయం. ఎంతమంది దగ్గర లక్షల లక్షలు వసూలు చేసి ఉండొచ్చు, అది వేరే విషయం.
నీకసలు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఏమైనా ఉన్నాయా?
నాకేం పని లేదా? వేణు అనేవాడి దగ్గరికి 5 కోట్లు అడుగుతానా?
క్లూస్ ఇచ్చినా క్యాచ్ చేయట్లేదు ఎదవా. వైజాగ్ లో నేను ఒక్కడే అనుకున్నాను, చాలా మంది.
ఏం ప్లాన్ చేస్తున్నారు స్క్రిప్ట్లో మీరు? బ్లాక్మెయిల్ చేద్దామనా? నన్న తరం కాదు.
వాడు తిట్టదని చెప్పరా?
ఎఫ్ఐఆర్ ఉంది, వాడు జాతకం బాగాలేదు, రక్షిత్ శెట్టిని వదిలేయమన్నాను. నేను పూర్తి చేసిన ఆమె నేషనల్ క్రష్ ఆఫ్ ఇండియా. అంతకుముందే ఆమెకు చాలా మంచి సినిమాలు ఉన్నాయి. మీరు చెప్తున్న రక్షిత్ శెట్టి ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాడో తెలుసా మీకు? Kantara national awards.
Very interesting, but I don't care.
ప్రపంచంలో ఉన్న పెళ్లికి ముందు నిశ్చితార్థం జంటలను ఎడగొట్టేయాలి, పెళ్ళైన వాళ్ళు వెళ్తే పెళ్ళైన వాళ్ళని ఎడగొట్టేయాలి.
ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తగిన బెటర్ కదరా.
లేదంటే పూజలు చేయాలి, ఆయనకి డబ్బులు సమర్పించుకోవాలి. మాఫియా అండి ఇది.
అవునండి, పెద్ద మాఫియా అక్కడ.
కూజా మోహనాయాల అసలు మీ అమ్మ
ఎవరి జాతకం పడితే వాళ్ళది చెప్పేస్తా అంటూ
నా దందా అంతా
ట్యాంకులో నుంచి బయటపడ్డ హిప్పోపొటమస్ లాగా డ్యాన్సులు కట్టేయడం ఏమిటి అనేది ట్రేడ్ పండితుల వాదన.
నేను సిగ్గు లేకుండా అడుగుతున్నాను, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి.